అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తికలో ఒకటవ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. ఈరోజు అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క కోపం అధిక పాళ్ళుగా ఉంటుంది. ఎదుటివారి చేత ఎక్కువగా అవమానాలు పడుతూ ఉంటారు. మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో ఆటంకాలు కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. అనుకోని విధంగా మీ యొక్క వ్యాపారంలో తోటి వారితోటి విభేదాలు రాగలవు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ కానీ ఫైనాన్స్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి చాలా అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలిగేటువంటి గ్రహస్థితి ఉంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి బావుగా లేనందున మీరు చేయవలసిన పని చంద్ర కుజగ్రహాలకు ఉదయం ఆరు నుండి ఏడు లోపల ఆవు పాలు మరియు బెల్లం పానకంతో అభిషేకం గావించి అర్చన చేసి తెల్ల గుమ్మడికాయ బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. కుజగ్రహాయ దేవాయ నాగదోష నివారణే రుణబాధ నివారోస్తు తం కుజం ప్రణమామ్యహం. ఈ యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి విదేశంలో ఉన్నవారికి ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. కావున ఈ రాశి వారికి అఖండమైనటువంటి ఒక కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అక్కడ పనిచేసేటువంటి అధికారులు మరియు అక్కడ పనిచేసేవారు మీకు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో సహాయ సత్కారాలు అందించగలరు. మరియు లావాదేవీల విషయంలో మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యవసాయదారులకు మంచి గ్రహస్థితి కలదు. రియల్ ఎస్టేటు, షేర్ మార్కెట్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఎక్కువగా ధనలాభం కలదు. నూనె, పప్పు దినుసుల వారికి అధికమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించేటువంటి ఒక గ్రహస్థితి కలదు. విద్యార్థులు అణుకువగా ఉండాలి. మరియు విదేశంలో ఉన్నవారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. కావున ఈరోజు మంచి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారందరూ సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆర్ద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈ రాశి వారికి బుధ చంద్ర గ్రహాలు అనుకూలంగా ఉండుట వలన మీరు చేసేటువంటి ఒక వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. మీరు అనుకున్నటువంటి స్థానంలో మీరు ఉండగలరు.
ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేటువంటి శక్తిని మీరు కలిగి ఉంటారు. స్నేహితులతో కలిసి ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు, ఆనందంగా ఉంటారు. బంధువుల వలన లాభాలు కలిగి పూర్వపు మిత్రుల కలయిక వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకున్న ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటారు. కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారములో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. దూరం ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మరి కావున ఆ యొక్క ప్రయాణాలు మానుకోవడం అనేది మంచిది. మరియు సమస్యలన్నీ కూడా మరి తొలగిపోయి భార్యాభర్తలు సుఖంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మరి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి బుధగ్రహ శుభస్థితి వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో వారికి అభివృద్ధి అనేది కలుగుతుంది. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి చంద్ర గురు గ్రహముల అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి మనశ్శాంతి కలిగి ఉంటారు. గ్రహచార గోచార రీత్యా ధనం నష్టం అనేది అధికంగా ఉంటుంది. చంద్ర గురు చంద్ర కుజుల యొక్క గ్రహస్థితి వలన ఇత్యాది చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. మరి కావున చంద్ర కుజగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బియ్యం, కందులు దానం చేయాలి. బయట వారి చేత విభేదాలు ఎక్కువగా వచ్చేటువంటి గ్రహస్థితి కలదు. మరి కావున అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి చెడు ఫలితాలు కలిగి మనోవిచారంతో సుఖశాంతులు లేకుండా ఉంటారు. మరి కావున మీరు శివాలయంలో అభిషేకం చేయించి మంచి చేయించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. విదేశంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. మరి కావున శని గ్రహానికి పూజలు జరిపించి నల్ల నువ్వులు దానం చేయించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆ యొక్క రంగాలలో ఆ యొక్క దేశంలో నివసించేవారు సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. మఘ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదం కలిసి సింహరాశి అవుతుంది. ఈ రాశి వారు రవిగ్రహానికి సంబంధించిన వారు. సామాన్యంగా వీరు అధికమైనటువంటి ఒక కోపం కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనేవారుగా ఉంటారు. మరి ఈ రాశి వారికి కొద్దిగా ధన సంబంధమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. రవి చంద్రగ్రహ శుభస్థితి వలన చెడు ఫలితాలు తొలగిపోయి మీరు చేసేటువంటి యొక్క పనిలో లాభాలు కలిగి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి యొక్క పనైనా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి వృత్తి యందు కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. గౌరవ మర్యాదలకు సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి కీర్తి ప్రతిష్టలు కలిగి కుటుంబం సమేతంగా ఆనందంగా ఉంటారు. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ఎక్కువగా చెయ్యాలనేటువంటి సంకల్పం కలిగి ఉంటారు. దాని వలన అందరి చేత గౌరవింపబడి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరియు విద్య, వ్యవహారం ఇత్యాది విషయంలో గురించి విదేశంలో ఉన్నవారికి వారు ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి ఉన్నాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి రవి చంద్ర గ్రహముల యొక్క శుభ దృష్టి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తరలో రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్రలో ఒకటి రెండు పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. ఈ రాశి వారికి అధికంగా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఎప్పుడూ చెడు ఆలోచనలు, విచారం, ఆందోళన అధికంగా కలిగి ఉంటారు. మరియు సంఘంలో అగౌరవం, అవమానాలు ఏర్పడుతుంటాయి. కొద్దిగా విచారానికి లోను కాగలరు. భార్యాభర్తల మధ్యన చిన్న సమస్యలు ఏర్పడి కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు లేక విచారానికి లోనవుతూ ఉంటారు. అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు కలిగి ఉన్నాయి కాబట్టి మరి ఈరోజు గ్రహచార గోచార శుభ ఫలితాల గురించి మీరు చేసేటువంటి యొక్క పని ఈరోజు మరి అన్ని ఆటంకాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. గ్రహస్థితి అనుకూలంగా లేనందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఆముదము ఆవు నెయ్యితో దీపారాధన చేసుకొని శివునికి ఆవు నెయ్యి మరియు పంచదార తేనెతో అభిషేకం చేయించి అదే ఆవు నెయ్యి చక్కెర దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్రలో మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి అవుతుంది. ఈ రాశి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారాదుల యందు అధికమైన లాభాలు కలిగి ఉండగలరు. సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. గృహంలో శుభకార్యములు చేయుట, ఉద్యోగ లాభం మరియు ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. ఆర్థికంగా అభివృద్ధి చెందేటువంటి గ్రహస్థితి కలదు. మీరు చేసేటువంటి ప్రతి పనిలో ఆటంకాలు తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి పూర్వపు వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడి ఆ యొక్క వ్యక్తులతోటి కలిసిమెలిసి ఉండుట ఎక్కువగా ఆనందం కలిగి ఉంటారు. అప్పుడప్పుడు దైవ సంబంధమైనటువంటి పూజలు జరిపిస్తూ ఉంటే గనక మంచి ఫలితాలు అనేటివి మీకు జరుగుతూ ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వారి వారి యొక్క పనులయందు మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. శుభగ్రహ స్థితి వలన వారందరూ కూడా మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు.
ఈరోజు విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. ఈ రాశి వారికి గోచార గ్రహచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైనటువంటి స్థితిలో లేకపోవడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఎక్కువగా విచారం కలిగి ఉంటారు. మరియు ప్రమాదాలు ఎక్కువగా జరిగేటువంటి గ్రహచార స్థితి ఉంది. మరి కావున ఈరోజు దూరం ప్రయాణాలు మీరు చేయకుండా ఉండాలి. శత్రువు యొక్క దృష్టి అధికంగా ఉండటం వలన వ్యాపారంలో అభివృద్ధి అనేది ఆగిపోతుంది. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన మీరు చేసేటువంటి వ్యాపారంలో అభివృద్ధి అనేది తగ్గి ఉంటుంది. తరచుగా గొడవలు పడుతూ ఉంటారు. వృత్తి వ్యవహార వ్యాపారముల యందు అనుకూలత లేకపోవడం వలన ధన రాబడికి సంబంధించినటువంటి యొక్క విషయాలలో ఆటంకాలు ఏర్పడగలవు. వాణిజ్య రంగం వారికి కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. మిశ్రమ ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని చంద్ర కుజ రాహుగ్రహాలకు ఆవు పాలు, ఆవు నెయ్యి మరియు పట్టిక బెల్లంతో అభిషేకము చేయించి బియ్యం, కందులు, మినుములు, ఉప్పు, పెరుగు స్వయం పాకం దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. విదేశాలలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా లేనందున శని మరియు చంద్రగ్రహాలకు పూజలు చేయించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశంలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా శని యొక్క గ్రహస్థితి లేనందున ఆ యొక్క గ్రహ జపం చేయించి నల్ల నువ్వులు దానం చేసిన అక్కడ ఉండేటువంటి వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. ఈ రాశి వారికి గురు చంద్రగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం వలన ధనం అనేది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. పుత్రుల వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలగగలవు. వ్యవహార వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు రాగలవు. ఉద్యోగం చేసేవారికి పక్కవారితో, తోటి ఉద్యోగస్తులతో కానీ గొడవలు అనేటివి, వైరం అనేది ఏర్పడగలదు. పిత్రార్జిత మూలకంగా గొడవలు ఏర్పడతాయి. కోర్టు, భూమి సమస్యల వలన విపరీతమైనటువంటి సమస్యలు కలగగలవు. నూతన వ్యాపారములు చేయుట వలన అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి విదేశాలలో నివసించే వారికి కుజ శని గ్రహాలు బావుగా లేవు కావున ఈ యొక్క గ్రహాల యొక్క పూజలు జరిపించుకున్న ఎడల మంచి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గోచార గ్రహచార స్థితి బావుగా లేకపోవడం వలన మీరు చేయవలసిన పని కుజ రాహు గ్రహాలకి అభిషేక పూజాదులు జరిపించి తెల్ల ఆవాల నూనెతో దీపారాధన చేసి ఏదైనా తీపి పదార్థం అమ్మవారికి సమర్పించడం వలన అనేక రకాలుగా ఈ రోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు.
ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. ఈ రాశి వారికి శని చంద్ర కుజగ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తి వ్యవహార వ్యాపారంలో ఆటంకాలు ఏర్పడి అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగంలో పని చేసినా కానీ ఆ యొక్క పనిలో గుర్తింపు అనేది లేకుండా ఉంటుంది. కుటుంబంలో కొద్దిగా చికాకులు ఏర్పడేటువంటి గ్రహస్థితి గలదు. కొద్దిగా అశాంతికి లోను కాగలరు. విద్యార్థులు చదువు యందు కొద్దిగా శ్రద్ధ లేకుండా ఉంటారు. వృత్తిలో కానీ వ్యాపారం అనుకూలంగా లేకపోవడం వలన అనేక రకాలుగా నష్టాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. సినీ రాజకీయ రంగంలో వారికి అవకాశాలు తక్కువగా ఉండి ఆ యొక్క వ్యవహారంలో కొద్దిగా మీరు అనుకూలమైనటువంటి పరిస్థితి లేక ఉంటారు. ఆర్థికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. కావున గ్రహదోష నివారణకు మీరు చేయవలసిన పని శని చంద్ర కుజ గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, కందులు మరియు బెల్లం, ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశంలో ఉన్నవారికి గ్రహచార ఫలితాలు శని చంద్ర గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించి బియ్యం, నల్ల నువ్వులు దానం చేసిన చక్కని ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. ఈ రాశి వారికి శని బుధ కేతు గ్రహముల యొక్క గ్రహస్థితి బావుగా లేకుండా ఉండటం వలన అనుకున్నటువంటి పనులు సక్రమంగా జరగకుండా ఆ యొక్క పనిలో విచారం అనేది కలిగి ఉంటారు. వ్యవహార వ్యాపారములో మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలుగుతుంది. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగములో అభివృద్ధి లేక అధికారుల వలన కొద్ది ఇబ్బందులు అనేటివి కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. వృత్తి, వ్యవహార, వాణిజ్య, వస్త్ర వ్యాపారులకు మరియు అధికమైనటువంటి యొక్క లాభాలు లేక ఎక్కువగా నష్టాలే కలిగి ఉంటుంటాయి. అనేక వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగముల వారికి కొద్దిగా కష్టకాలం అనేటువంటి చెప్పాలి. గ్రహస్థితి బావుగా లేనందున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి ఒక పని, ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపల శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు, గుమ్మడికాయ, నల్ల పసుపు, నల్లని వస్త్రం ఒక బ్రాహ్మణునికి సాయంత్రం ఆరు గంటలకి లేదా ఉదయం ఆరు నుండి ఏడు లోపల దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు.
శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. ఈ రాశి వారికి చంద్ర కుజ గురు యొక్క యోగం వలన ఎక్కువగా మనోవిచారం కలిగి ఉంటారు. మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం కలగగలదు. ప్రాణ స్నేహితులతో వైరం ఏర్పడేటువంటి గ్రహస్థితి కలదు. ఎక్కువగా అనుకోని విధంగా పరిస్థితులు మీ మీద వేసుకొని బాధపడుతూ ఉంటారు. అధికారుల చేత జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఈరోజు మసులుకోవాలి. మరియు ఎక్కువగా దృష్టి దోషాలు మరి కలిగి ఉన్నాయి కాబట్టి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటానికి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల చంద్రునికి, కుజగ్రహానికి, గురుగ్రహానికి ఆవు పాలతోటి తేనెతోటి అభిషేక పూజలు జరిపించి నైవేద్యం సమర్పించి ఊడుగ నూనెతో దీపారాధన చెయ్యాలి. లేదంటే కుసుమ నూనెతో దీపారాధన చెయ్యాలి. తర్వాత గ్రహచార శుభ ఫలితాల చేత ఆకస్మికంగా మీకు ధనలాభం అనేది కలుగుతుంది. శుభ గ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.